Hi friends, welcome to our channel SSlifefuel. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే మన ఛానల్లో నోటికి కారం కారంగా టేస్టీగా అయితే gongura chicken pickle అనేది ఎలా రెడీ చేసుకోవాలి అనేదంతా నేను ఈరోజు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే ఈ రెసిపీ కోసము నేను half KG chicken and 200 grams gongura and కొద్దిగా మసాలా దినుసులు అండ్ ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు మరియు టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ కారం అయితే తీసుకున్నాను. ఫస్ట్ నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకొని నీళ్లు కొద్దిగా వేడి చేసి ఈ చింతపండు అనేదాన్ని అందులో వేసేసానండి. ఎందుకంటే మనకి చింతపండు త్వరగా నానాలి అంటే వేడి నీళ్ళల్లో వేస్తే మనకి త్వరగా నానిపోతుంది. అలాగే మనం చేసే రెసిపీకి కూల్ వాటర్ కాకుండా వేడి నీళ్ళు అయితే ఈ రెసిపీ చెడిపోకుండా పాడవకుండా బాగుంటుంది అనే ఉద్దేశంతో అయితే నేను ఇలా చేస్తున్నాను. ఇంకొక ప్యాన్ అయితే తీసుకొని అందులో 2 to 3 tablespoons oil అయితే తీసుకొని ఇంకా ముందుగా కడిగి ఆరబెట్టుకున్న గోంగూర ఉంది కదండి, ఈ గోంగూరను అయితే అందులో వేసేసి మొత్తం డ్రై అయ్యేంత వరకు, మరీ పూర్తిగా కాకుండా మీడియంగా అయ్యేంత వరకు నేనైతే వేయించుకుంటున్నాను. ఇంకా ఈ గోంగూర ఏంటి అని అంటే ఇంకా ఒక్కొక్క ఏరియాలో ఒక్కో రకంగా ఉంటుంది కదండి. మా ఏరియాలో అయితే 2-3 రకాల టైప్స్ అయితే దొరుకుతాయి. ఇంకా నేను తీసుకున్నదైతే పట్నం గోంగూర అండి. ఇంకా దీన్నే కొందరు ఎర్ర గోంగూర అని కూడా అంటారు దీన్ని. ఇంకా ఇలాగా ఉన్న గోంగూర, బాగా పులుపుగా ఉన్న గోంగూర తీసుకుంటే మనకి ఈ పికిల్ అనేది చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇంకా ఒక సైడ్ అయితే గోంగూర పెట్టేశాను కదండి కుక్ అవ్వడానికి. నెక్స్ట్ ఇంకొక సైడ్ అయితే ఇంకా 3 నుంచి 4 లవంగాలు, కొద్దిగా చెక్క అండ్ 1 టేబుల్ స్పూన్ మెంతులు, కొద్దిగా జీలకర్ర అండ్ కొద్దిగా ధనియాలు అయితే తీసుకున్నాను నేను. ఇంకా ఇవి ఎందుకు అని అంటే మనం ఏ పికిల్ చేసినా ఆవపిండి మెంతిపిండి వేస్తాం కదండి. సో నేనైతే ఇందులో మెంతిపిండి యూస్ చేస్తున్నాను. అలాగే మసాలా కోసం అని చెప్పేసి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు అయితే తీసుకుని దోరగా వేయించుకుంటున్నానండి. ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టుకొని మనం ఈ పికిల్కి రెసిపీకి యూస్ చేస్తే మన రెసిపీ అనేది టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. సో ఇలాగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఇవి అయితే వేయించి పెట్టుకున్నాను కదా, చల్లారాలని చెప్పేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా గోంగూర కొద్దిగా కుక్ అవ్వగానే ఇంకా సాల్ట్ యాడ్ చేస్తే కొద్దిగా నీరు ఏమన్నా ఉంటే ఊరిపోతుంది అనే ఉద్దేశంతో అయితే సాల్ట్ వేసాను. కానీ ఎందుకో తెలియదండి, ఈ గోంగూరలో నేను తీసుకున్న వాటిలో ఇంకా మార్కెట్లో వాటర్ చల్లి చల్లి అందులో ఉన్న వాటర్ అంతా పోయాయో ఏమో తెలియదు, కానీ వాటర్ అయితే ఏం రాలేదు. ఇంకా నాకు గోంగూర అయితే ఇలాగ వచ్చేంత వరకు నేనైతే కుక్ చేసుకున్నాను. తర్వాత దీన్ని చల్లారేంత వరకు పక్కనైతే పెట్టేసుకోవాలండి. ప్రాసెస్ ఏంటంటే మనం కుక్ చేసుకున్న గోంగూర అలాగే స్పైసెస్ చల్లారేయడానికి టైం పడతాయి కదండి. సో ఆ టైంలోపు మనం ఈ చికెన్ని కుక్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకొక ప్యాన్ అయితే తీసుకొని ఇందులో నేను 100 to 150 ml దాకా ఆయిల్ అయితే తీసుకున్నాను. నార్మల్గా పికిల్ అంటేనే ఆయిల్ ఎక్కువ పడుతుంది కదండి, అందులోనూ ఇంకా నాన్ వెజ్ పికిల్ అంటే ఇంకొంచెం ఎక్కువగానే ఉండాలి. కానీ నేను కొద్దిగా నాకు మీడియంగా సరిపోతుంది అనే ఉద్దేశంతో ఈ 100 to 150 ml అయితే వేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత చక్కగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కొట్టించుకున్నాను. ఇంకా దాన్ని కూడా ఇందులో వేసేసి ఒకసారి అలాగా కలియబెట్టి ఈ చికెన్ని ఏంటి అంటే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని 20 to 25 minutes వరకు కుక్ చేసుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇంకా ఒక సైడ్ చికెన్ కుక్ అవుతూ ఉంది కదా, ఇంకా అంతలోపు మనం వేయించి పెట్టుకున్న మసాలా దినుసులు గ్రైండ్ చేసుకొని పెట్టేసుకున్నాను. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఒక్కసారి చూడండి, ఈ మన చికెన్లోని వాటర్ అంతా వచ్చేసాయి కదండి. ఈ వాటర్ అంతా చికెన్ పీల్ చేసుకొని మొత్తం మనకి కలర్ అనేది అయితే చేంజ్ అవ్వాలండి మనకి. అప్పుడే మనకి ఈ చికెన్ అనేది చెడిపోకుండా ఉంటుంది, అలాగే పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వచ్చేస్తుంది మనకి. నెక్స్ట్ ఇంకా గోంగూర చల్లారాలని చెప్పేసి పక్కన పెట్టాం కదా, దీన్ని అయితే నేను ఇలాగా మిక్సీలో వేసి కచ్చాపచ్చాగా అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను తీసుకున్న గోంగూర నాకేంటంటే స్మూత్గా రాలేదండి, కొద్దిగా రఫ్ లాగా వచ్చేసింది. సో కొంచెం అలాగే ఆకులు ఆకుల్లాగా ఉంటే ఇష్టపడను ఏమో తినము అని చెప్పేసి కొద్దిగా కచ్చాపచ్చాగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఏంటంటే నేను కొద్దిగా చికెన్కి సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి ముక్కలకి పట్టుకోవాలి కదండి. స్టార్టింగ్ కుక్ అయ్యేటప్పుడే కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తే మనకి ముక్కలకు అనేది సాల్ట్ బాగా పట్టుకుంటుంది. లేదంటే ఫైనల్గా వేసేస్తే మనకి జస్ట్ గ్రేవీలోనే మనకి ఆ సాల్ట్ అండ్ కారం అనేది అయితే తెలుస్తుంది, కానీ పీస్ తిన్నప్పుడు మనకి కారం తెలియదు కదా. సో అందుకోసం అని చెప్పేసి ఫస్టే యాడ్ చేశాను. ఇంకా చూడండి మన చికెన్ ముక్కలు అయితే ఇలాగ కలర్ చేంజ్ అయిపోయాయి. ఇంకా ఈ కలర్ చేంజ్ అయిన తర్వాత నేనైతే ముందుగా మనం చింతపండునైతే నానబెట్టుకున్నాం కదండి, దాన్ని స్మూత్ పేస్ట్ లాగా చేసేసి ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. ఒకవేళ ఇలాగా పేస్ట్ లాగా యాడ్ చేసుకోలేకపోతే, ఇష్టం లేదు అని అనుకుంటే నార్మల్గా మనం వేసుకుంటాం కదండి, పిప్పి తీసేసి అలాగైనా వేసుకోవచ్చు. ఇంకా ఆ చింతపండు పులుసుని ఒక 1 to 2 minutes cook అవ్వనిచ్చిన తర్వాత ఇంకా మనం గ్రైండ్ చేసుకున్న గోంగూర ఉంది కదండి, అది కూడా ఇందులోకి వేసేసి బాగా ముక్కలకి పట్టేలాగా ఒక 2 to 3 minutes అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా ఈ ప్రిపరేషన్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత మనం ఫ్లేమ్ అనేది కొంచెం పెంచి కుక్ చేసుకుంటే మనకి రెసిపీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, మనం ఆల్రెడీ గోంగూరని కుక్ చేసి పెట్టాం కదా, సో ఎక్కువ టైం తీసుకోదు, త్వరగా కుక్ అయిపోతుంది. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది కదా. ఇంకా ఆ తర్వాత ఏంటంటే టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ 5 టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసుకున్నాను నేను. ఇంకా సాల్ట్ ఏంటంటే ఫస్ట్ గోంగూరలో కొద్దిగా యాడ్ చేశాను, అలాగే చికెన్ స్టార్టింగ్లో వేసేటప్పుడు కూడా కొద్దిగా యాడ్ చేశాను కదా. మనకి సాల్ట్ అనేది అన్నిటికీ పర్ఫెక్ట్గా సరిపోవాలి అని అంటే మధ్య మధ్యలో యాడ్ చేసుకొని ఇలాగ ఫైనల్గా చూసి కొద్దిగా వేసుకుంటే మనకి ఈ రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలాను అలాగే కొద్దిగా సాల్ట్ అండ్ ఇంగువ అయితే వేసుకున్నాను. ఇంకా ఇందులో పసుపు ఇంగువ అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఏ రెసిపీ చేసినా ఏ ఫుడ్ చేసినా పసుపునైతే గ్యారంటీగా యాడ్ చేస్తానండి. అది మనకి ఇమ్యూనిటీని ఇస్తుంది, అలాగే స్ట్రాంగ్గా ఉండడానికి యూజ్ అవుతుంది కదా. సో దానికోసం అని చెప్పేసి నేను ఏ రెసిపీ అయినా పసుపునైతే డెఫినెట్గా యాడ్ చేస్తాను. ఇంకా ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత బాగా కలియబెట్టాలి. ఇంకా ఆ తర్వాత చూసారా ఆయిల్ అంతా వచ్చేస్తుంది కదా. ఇంకా కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువగానే ఉండాలి, కానీ ఈ రెసిపీ చూసాక నాకైతే మా ఇంట్లో ఎక్కువ రోజులు ఉండదు అనిపించేసింది. ఇంకా ఇది చూస్తూ ఉంటే తిని తీరాల్సిందే అని అనేలా ఉందండి. ఇంకా మా ఇంట్లో అయితే ఎక్కువ రోజులు ఉండదు, 1 or 2 డేస్లో కంప్లీట్ అయిపోతుంది అని అనిపించింది. ఇంకా ఈ రెసిపీ అయితే రైస్లో కానీ రొట్టెలో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంది. ఇంకా ఖాళీది తినాలంటే చాలా బాగా తినేస్తారండి, కొద్దిగా స్పైసీ లవర్స్ అయితే. మాకైతే చాలా నచ్చేసింది. ఇంకా ఈ రెసిపీని మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి అండ్ అలాగే నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే పోస్ట్ చేయండి మీకు ఎలా అనిపించిందని. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.